పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
పసిడి ధరలు సరికొత్త జీవితకాల రికార్డు గరిష్టానికి ఎగబాకాయి. ట్రంప్ టారిఫ్ల నేపథ్యంలో బంగారం ధరలకు రెక్కలు వచ్చేశాయి. చైనా, అమెరికా మధ్య వాణిజ్య యుద్ధాల కారణంగా పసిడి ధరలు అంతకంతకు పెరుగుతున్నాయి. గతంలో ఎప్పుడూ లేని విధంగా పది గ్రాముల గోల్డ్ రేట్ తొంభై ఆరు వేలు దాటేసింది. ఇదే పరిస్థితి కొనసాగితే భవిష్యత్తులో బంగారం ధరలు మరింత పెరిగే ఛాన్స్ ఉందని నిపుణుల అంచనా వేస్తున్నారు. అంతర్జాతీయంగా చోటు చేసుకుంటున్న పరిణామాల నేపథ్యంలో దేశంలో బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయి. ఈ క్రమంలో శుక్రవారం ఢిల్లీలో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు పెరిగి తొంభై ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలకు చేరింది. మరోవైపు హైదరాబాద్లో పది గ్రాముల గోల్డ్ రేట్ తొంభై ఐదు వేల నాలుగు వందలు పలుకుతోంది. మరోవైపు మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో బంగారం ఫ్యూచర్స్ పది గ్రాములకు ఒక వెయ్యి ఏడు వందల మూడు రూపాయలు పెరిగి ఆల్ టైమ్ గరిష్ట స్థాయి తొంభై మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు లెవెల్ను టచ్ చేశాయి. ఇక వెండి ధరలు కూడా భారీగా పెరిగాయి. హైదరాబాద్లో వెండి రేటు ఒక లక్ష ఎనిమిది వేలకు చేరింది. హైదరాబాద్లో పది గ్రాముల బంగారం ధర తొంభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర తొంభై ఏడు వేల రెండు వందల నలభై తొమ్మిదిగా ఉంది. విజయవాడలో పది గ్రాముల పసిడి ధర తొంభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిదిగా ఉంది. కిలో వెండి ధర తొంభై ఏడు వేల రెండు వందల నలభై తొమ్మిదిగా ఉంది. విశాఖపట్నంలో పది గ్రాముల పుత్తడి ధర తొంభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిదిగా ఉంది. కిలో వెండి ధర తొంభై ఏడు వేల రెండు వందల నలభై తొమ్మిదిగా ఉంది. ప్రొద్దుటూరులో పది గ్రాముల పసిడి ధర తొంభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిదిగా ఉండగా కిలో వెండి ధర తొంభై ఏడు వేల రెండు వందల నలభై తొమ్మిదిగా ఉంది. ఇక అంతర్జాతీయ మార్కెట్లోనూ గోల్డ్, సిల్వర్ రేట్లు క్రమంగా పెరుగుతున్నాయి. శుక్రవారం ఔన్స్ గోల్డ్ ధర మూడు వేల రెండు వందల పద్దెనిమిది డాలర్లు ఉండగా శనివారం నాటికి పంతొమ్మిది డాలర్లు పెరిగి మూడు వేల రెండు వందల ముప్పై ఏడు డాలర్లకు చేరుకుంది. ప్రస్తుతం ఔన్స్ సిల్వర్ ధర ముప్పై రెండు పాయింట్ మూడు ఒకటి డాలర్లుగా ఉంది. బంగారం ధరలు భారీగా పెరగడానికి ప్రధాన కారణం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలే కారణంగా తెలుస్తోంది. ట్రంప్ దెబ్బకు ఒకవైపు స్టాక్ మార్కెట్లు కుదేలవుతుండగా మరోవైపు బంగారం ధరలకు రెక్కలు వచ్చాయి. యుఎస్ ప్రభుత్వం గురువారం చైనా పైన టారిఫ్ను నూట నలభై ఐదు శాతానికి పెంచింది. దీంతో ఇరు దేశాల మధ్య ట్రేడ్ వార్ ముదిరింది. దీంతో ఇన్వెస్టర్లు సేఫ్ అయినటువంటి గోల్డ్ వైపు క్యూ కడుతున్నారు. దీంతో బంగారం ధరలు భారీగా పెరుగుదలను నమోదు చేస్తున్నాయి. రూపాయి బలంగా ఉన్నప్పటికీ జియో పొలిటికల్ టెన్షన్లు ముదరడం, అమెరికా చైనా మధ్య టారిఫ్ వార్ మరింత తీవ్రతరం కావడంతో గోల్డ్ రేట్లు భారీగా పెరుగుతున్నాయని నిపుణులు పేర్కొంటున్నారు.
ఫ్యూచర్ మార్కెట్లలోనూ బంగారం ధరలు దౌడు తీస్తున్నాయి. గతంలో ఎన్నడూ లేనంతగా పెరిగి ఆల్ టైమ్ హై రికార్డులను నెలకొల్పాయి. జూన్ డెలివరీకి గాను మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో తొలిసారి పది గ్రాములు ఒక వెయ్యి ఏడు వందల మూడు పెరిగి తొంభై మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు పలికింది. అటు కోమక్స్ గోల్డ్ ఫ్యూచర్స్లోనైతే ఔన్స్ మూడు వేల రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు డాలర్లు పలికింది. ప్రతీకార సుంకాలను అమెరికా అధ్యక్షుడు తొంభై రోజుల పాటు నిలుపుదల చేసిన చైనాకు మాత్రం ఆ మినహాయింపు ఇవ్వకపోవడం, ఇరు దేశాలు పరస్పర అదనపు సుంకాలు వేసుకుంటూ పోతుండటంతో స్పాట్ మార్కెట్తో పాటు ఫ్యూచర్ మార్కెట్లోనూ గోల్డ్ రన్ కొనసాగుతున్నదని ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.